ఈమె ఆ ఇంటికాడికి ఎందుకు చచ్చిందో, ఆడికి వచ్చి నన్ను గుర్తుపెట్టాలని నా కర్మ కొద్దీ వాళ్ళకి కనపడి చచ్చినా. ఎట్లా మేనేజ్ చేసి ఇంటికాడికి వచ్చినాను. ఇప్పుడు ఆమెతో డబ్బులు, ఈమెతో డబ్బులు. ఆమె చూస్తే అని గాలి పీకుతుంది, ఈమె చూస్తే ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. ఎట్లా బా చచ్చేది? అక్కడేదో సమస్యలు అని చెప్పి ఇక్కడ కనెక్ట్ అయితే ఇక్కడ సమస్య, అక్కడ సమస్య. బా ఎందుకు పోయినాను రా స్వామి ఆ ఇంటికి? వీళ్ళు ఎందుకు చావాలి? వీళ్ళకి ఏం పని పాటు ఉండదు. పక్క గుంపలేదు చావద్దని ఎన్నిసార్లు చెప్తాను, ఎప్పుడు పక్కింట్లోకి వస్తారు. ఇప్పుడు చూడు, అనవసరంగా నేను బుక్ అయినా.
ఏంది నా జీవితం ఇలా అయిపోయింది? ఆయన చూస్తే నా మామూలుగానే కనిపిస్తున్నాడు.
అక్క ఖచ్చితంగా బావ అయ్యుండడక్క, నువ్వేం ఫీల్ కావద్దు.
ఏందో నాకు టెన్షన్ గా ఉంది.
కానీ బావలాగానే ఉన్నాడు అనిపిస్తోంది.
ఇది ఏమన్నా నిజమే అయితే కనుక నేనైతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాను పోయి.
కానీ ఎందుకు
ఈయనైతే వదిలిపెట్టను.
అక్క బావ అయ్యుండడులే, అయ్యున్నాడు అనేసి అనుకుందాం కదా, ఎందుకు ఫీల్ అవుతావు?
నా తర్వాత ఎందుకు ఇలా అయిందో ఏమో, వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళానో ఏమో, ఆయన ఎందుకు కనిపించాడో ఏమో, నాకు అర్థం కావడం లేదు మాదిరి.
అక్క ఆయన అయ్యుండడక్క, నువ్వు ఫీల్ కాకక్క, నువ్వేం ఫీల్ కాకు, అంతవరకు రాదులే అక్క, ఎందుకు ఆలోచిస్తావు అంత దూరము, ఏం కాదు.
వస్తున్నారో లేదోనే బా పరిగెత్త చాలా కాళ్ళ నొప్పులు వచ్చినాయి వాళ్ళకంటే ముందు.
అయ్యో నా జీవితం ఏమైపోతుందో ఏమో, సగమైపోతుంది నాకు.
అక్క ఏం కాదక్క, ఏం కాదక్క, ఏం కాదక్క, అన్నిటికీ దేవుడు ఉన్నాడక్క.
ఏ మీ బావ చెప్పులు ఇక్కడే ఉన్నాయి అంటే ఇంట్లోనే ఉన్నాడా?
అక్క సేమ్ చెప్పులు నేను అక్కడ కూడా అబ్జర్వ్ చేశాను, సేమ్ చెప్పులు అక్క.
మాకు బయట గేట్లు నిలబడి మాట్లాడుతున్నారు ఏందో మన గురించేనా? సరే సరే సరే, cool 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 Hari, emotion వద్దు. ఓకే ఓకే, బ్యాలెన్స్ ఉందాం, బ్యాలెన్స్ ఉందాం. ఓకే
ఈ చెప్పులేనా అక్కడ ఉండేవి?
అక్క సేమ్ టు సేమ్ అక్క, అవే ఇవి.
ఉండు స్వామి, ఫస్ట్ వాట్సాప్ చాట్స్ అన్ని డిలీట్ చేద్దాం. వీళ్ళు వచ్చారు మళ్ళీ ఫోన్ తీసుకొని చెక్ చేసి అడ్డంగా బుక్ అవుతా. ఈ దరిద్రపు వాట్సాప్ ఎందుకు కనిపించి వచ్చినాడేమో, అన్ని దీంట్లోనే చేసుకుని రావాల్సి వస్తుంది, అన్ని బుక్ అవుతుంటాం.
ఏమున్నాయి, ఇంట్లోనే ఉన్నాడు కదా, చూద్దాం పదా. ఎక్కడున్నాడో ఏమో ఈయన. ఉన్నాడు మీ బావ.
ఏయ్ బుద్ధి లేని మగందానా, ఏడి పోయింటివే? ఎందుకు పోయింటి వాళ్ళ ఇంటికాడికి? ఆమెతో నీకేం పని ఉండా? ఇరుగిళ్ళకి పొరుగిళ్ళకి పోతే నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి ఉందా లేదా నీకు? అసలు ఎందుకు పోతాడు అట్లా పక్కిళ్ళకు? ఆ ఇంటికి ఇంటికాడికి ఏం పని ఉండా? ఆమె పోయి కుంకుమ ఎక్కిపోతే ఏమైపోతాడు నీకు? ఆమెకు పోయి చీర తాంబూలం జాకెట్ పప్పు ఉప్పు నడుక్కుందాం పోతున్నా నువ్వు? ఏం పని ఉందా నీకు వాళ్ళ ఇంటికాడికి? ఏం ఆమెతో నీకు అవసరం ఉండా? ఆమె చూసినా ఎట్లుందో, నల్లగా బాగుంది అసలు, ఆమెతో నీకేం పని ఉండా?
అవును, మేము అక్కడ పోయినామని నీకెట్లా తెలుసు?
ఆ ఇంటికంటే అనవసరంగా నేనే బుక్ నేనే హింట్ ఇచ్చినట్టున్నా. అవును, వాళ్ళ ఇంటికాడికి పోయింది నేను ఎందుకు ఎత్తాను? ఇది ఎప్పుడు మరి చస్తానేమో. సర్లే ఉండి మేనేజ్ చేద్దాం. అది కాదు, అంటే మీరు ఆ ఇంటికి ఈ ఇంటికి కొత్తగా చేరినావు కదా, ఆ ఇంట్లోకి ఈ ఇంట్లోకి పోతా అంటావు, ఎందుకు పోతావు అట్లా? అనవసరం పోవద్దు, ఆ పప్పు ఉప్పు అడుక్కుంటే మనకు మర్యాద పోతుంది కదా అని అది మాట్లాడతాను. ఇది మీరు ఏ ఇంటికి పోయినారో నాకేం తెలుసు, నాకేం తెలీదు. మీరు ఏ ఇంటికి పోయినారో నాకేం తెలుస్తుంది? నిజంగా నాకేం తెలియదు. మా అమ్మ సచ్చి.
అసలు మూడు మూడు సార్లు అడుగుతున్నావు ఎక్కడ పోయినావు ఎక్కడ పోయినావు అనేసి. ఆ ఇంటికి వెళ్ళినాననేసి ఎట్లా తెలుస్తుంది నీకు?
ఏందో జరుగుతుంది మాదిరి, నాకైతే ఏందో జరుగుతుంది ఇక్కడ. నువ్వు చెప్పు, నువ్వు చెప్పాల్సిందే.
చెప్పండి బావగారు, చెప్పండి మరి. మరి ఏ ఇల్లు అని చెప్పేసి మీరు ఎట్లా అడుగుతున్నారు? ఎవరు ఆమె, ఆమె పేరేంటి, ఊరేంటి చెప్పండి మరి.
అయ్యో నేను ఊరికే అన్నానే, నువ్వు పక్కింటికి ఆ ఇంటికాడికి ఇంటికాడికి పోతుంటే అసలే అబ్బలక్కలు అతను బాగాలేవు, వాళ్ళతో ఎంత గొడవలు అవుతాయి, భేదాభిప్రాయాలు వస్తాయి, వాళ్ళ ఇంట్లో పోయి కాఫీ తాగితే వాళ్ళతో మనకు మర్యాదలు పోతాయి, దీని గురించి మాట్లాడినా అంతే తప్ప నిన్ను నేను అనుమానించలే. నువ్వు ఏ ఇంటికన్నా పోయింటావు, ఎవరింటికి కాడికి పోయింటే పక్కింటి పోయింటా లేదా ఈ పక్కింటి పోయి ఈ పక్కింటికే పోయినట్టున్నావు.
అదేంటి అసలు మీరు పౌడర్ కూడా వేసుకోరు కదా, తెల్లగా మీ మొహానికి ఏమైంది?
అవునక్క, పౌడర్ కనిపిస్తుంది.
పౌడర్ కొట్టుకుంటున్నారా?
పౌడరా? లేదే మగాడికి పౌడరు. అయ్యో మొత్తం కడుక్కున్నా కదా, పోలేదా? ఇది కడుక్కున్నా కూడా, అయ్యో ఎక్కువ వేసుకున్నట్టున్నా పౌడర్. పౌడర్ ఏం లే, ఇది రోడ్లో వస్తాంటే అలా సున్నం కొడతాంటే ఆ సున్నం మొగారు పడింది, అది తుడుచుకున్నా అట్లా అంతే అంతే, సున్నమే అది నిజంగమ్మా. నీ చచ్చి
కాదు మాదిరి, గోడలు వేసేస్తున్నా మీ ఎట్లా పడుతుంది మాదిరి? నాకైతే అర్థమే కావడం లేదు. ఈయన ఏమో మోసం చేస్తున్నాడు నాకు, అసలు నన్ను మోసం చేస్తున్నాడు, ఏదో దాచిపెడుతున్నాడు,
నాకు ఈ పౌడర్ చూస్తేనే డౌట్ వస్తుంది, ఇంతకు ముందు వరకు డౌట్ లేదు. బావగారు మీరు నిజంగా చెప్పండి, నిజం చెప్పండి, మా అక్క మీద మీరు నిజంగా ప్రేమ ఉంటే మీకు చెప్పండి బావగారు, ఏంటి ఇలా చేస్తున్నారు?
నన్ను మోసం చేస్తున్నాడు కదా. ఉండు మాదిరి, చెక్ చేస్తాను.
ఏంది ఏంది మీదికి వస్తున్నావు, మీదికి వస్తున్నావు అలా ఏంది ఏంది వాసన చూస్తున్నావు? నిన్నేం సెంటు కొట్టుకోరా? అయ్యో అయ్యో ఏ నా దగ్గర ఏం వాసన రాదు, నా దగ్గర ఏం వాసన రాదు, ఇది సున్నం వాసనే.
పాన్స్ పౌడర్ వస్తుంది సార్.
పాన్స్ పౌడర్, పాన్స్ పౌడర్ ఏం లేదు మాదిరి, నువ్వు అని చెప్పమ్మా, నేను ఆ టైప్ నేను పాన్స్ పౌడర్ కొట్టుకుంటాను, అది గోడ కొట్టిన సున్నమే.
లేదండి, మీరు అబద్ధం చెప్తున్నారు నాకు, మీరు అబద్ధం చెప్తున్నారు,
అయ్యో ఏడ్చొద్దే, నువ్వు ఏడ్చొద్దే, నువ్వు ఏడ్చొద్దే, నువ్వు ఏడ్చి నేను తట్టుకోలేను, ఏడ్చొద్దే. అయ్యో మాదిరి నువ్వు చెప్పు, ఏడ్చొద్దు నువ్వు.
మీరు అబద్ధం చెప్తున్నారు.
బావగారు నాకు రూమ్ లోకి వస్తూనే పాన్స్ పౌడర్ వాసన వచ్చింది, అక్కడ కూడా పాన్స్ పౌడర్ స్మెల్ ఆ ఇంట్లో కూడా. నాకు ఎందుకు డౌట్ వస్తుంది మీరేనేమో అని.
అయ్యో ఏడ్చొద్దే, అయ్యో పాన్స్ పౌడర్ కాదే, కాదే పాన్స్ పౌడర్ లేదు, పౌడర్ కాదులే, తుడిచేసుకున్నాలే, పోయిందిలే పోయిందిలే, తుడిచేసుకున్నాలే.
పాన్స్ పౌడర్ అది.
మర్యాదగా నిజం చెప్తారా లేకుంటే పోలీసులు తీసుకురమ్మంటారా? నేను మా అక్క జీవితం రోడ్డు పడుతుంటే నేను చూస్తూ ఊరుకోను బావగారు. మా అమ్మని నాన్నని అందరికీ ఫోన్ చేసి పిలిపిస్తా. మీరు ఏమనుకుంటున్నారు మా గురించి?
అయ్యో నువ్వు ఏడ్చద్దు, నువ్వు ఏడ్చి నువ్వెందుకు ఏడుస్తావు? దో మా మాదిరి ఏంది మా పోలీస్ స్టేషన్ గీలీస్ స్టేషన్ అని చెప్పి లేనిపోయిన ఆలోచనలు పుట్టిస్తావు, నువ్వు ఊరికే ఉండు. దో పోలీస్ స్టేషన్ లేదు ఏం లేదు, మంచి బంగారం లాంటి ఇంట్లో నెలకు 10,000 బాడిగ దీన్ని పెట్టుకొని ఏందమ్మా నువ్వు రోడ్డును పడేది అది ఇది అంటావు. ఈ పాపను రోడ్డును పడేసానా? ఈ పాప బంగారమ్మా, దో నువ్వు ఊరికే ఉండు తల్లి, దో దో లేదు తప్పైపోయిందిలే, క్షమించమ్మా, దో వదిలేసి తప్పైపోయింది, క్షమించు, క్షమించమ్మా.
అంటే మీరు ఏమంటున్నారంటే, అంటే అక్క అక్క నీకు అర్థమవుతుందా, బాగా ఒప్పుకుంటున్నాడు, క్షమించమంటున్నాడు అంటే మీరు ఒప్పుకున్నట్టే కదా, తప్పు చేసినారు కదా.
అయ్యో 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 నేను అట్లా లేదమ్మా, సర్లే జరిగింది అది జరిగిపోయింది.
అయ్యో
అయ్యో ఏందమ్మా నువ్వు అనవసరంగా ఈ పాపను ఏడిపిస్తావు? దో అబ్బా నువ్వు ఏడ్సద్దే బంగారు కొండ, నువ్వు ఊరికే ఉండు. దో దో మా బంగారు తల్లి ఊరికే ఉండు.
అయ్యో
దో ఆ పాప ఏడుస్తాను, నువ్వు ఏడుస్తాను, ఏడ్సద్దమ్మా, నాకు ఎమోషన్ అవుతుంది, ఏం చేయాలి ఇప్పుడు?
ఏమో అనుకుని నిన్ను అక్క నా జీవితం బుగ్గిపాలు చేసావు కదరా.
అయ్యో అయ్యయ్యో అయ్యో అయ్యో, ఏం లేదు ఏం లేదు, బంగారంలా చూసుకుంటానే నిన్ను.
అక్క ఏం చేద్దే నీకు ఇలా కాదు ఉండు.
అయ్యో
ఛీ, బావగారు మీరు ఇంత వేస్ట్ వెళ్ళ అనుకోలేదు. ఏంది బావగారు బంగారం లాంటి మా అక్కను పెట్టుకుని ఇంకొక ఫ్యామిలీ పెట్టుకున్నారా మీరు? వాటి ఒప్పుకున్నట్టే కదా. మేమేం తక్కువ చేసాము? ప్రతి పండక్కి మీకు కొత్త బట్టలు పెట్టామే. మా అమ్మ ఆస్తి ఇంత ఇచ్చారు కదా మీకు, ఇంత బంగారు ఇంత బ్రాస్లెట్ ఇన్ని ఇచ్చారు కదా. ఏంది అక్క నీ జీవితం ఏంటి ఇలా అయిపోయింది?
అయ్యో ఆపమ్మ తల్లి, నువ్వెందుకు ఏడుస్తున్నావు? అదో ఆ బాబు లోపలికి పోయింది, రేకులు కట్టి తీసుకొని వస్తుందో లేకపోతే పప్పుకి తీసుకొని వస్తుందో చిరాకు తీసుకొని వస్తుందో. ఇదో రోజే ఊరుకొని ఉండమ్మా, అంత కన్ఫ్యూజన్ చేసి పెడితే ఆయన వచ్చి కుక్కలాగా వాసన చూడకపోతే ఏం మీకు రోగమా? మనుషులే కాదు మీరు, వస్తాను మనిషిని అంతగా అనుమానిస్తారు. అది అంత అయిపోయింది. వద్దా గాయత్రి నువ్వు ఊరికే ఉండే, మాదిరి నువ్వు ఊరికే ఉండమ్మా. నువ్వు ఉంటే రెచ్చగొడుతు బాబా, సైలెంట్ ఉంటాను.
నేను ఏడ్చి ఊరికి ఉండేదాన్ని అనిపిస్తానా? చేయబట్టు.
వద్దు వద్దు, కాదు కాదు. ఏంటంటే కలుగుతుందమ్మా అమ్మా, మొత్తం అడ్డంగా ముక్కైనా వాతలు పెట్టేసింది మా తల్లి అమ్మా. సర్లే ఏదో బర్ణాలు రాసుకుంటే తగ్గిపోతుంది, యాక్షన్ కంటిన్యూ. అబ్బా అమ్మా దే గాయత్రి, ఇంకా గాయత్రి ఎంత కాలేసి కదే తల్లి, ఆ బాబు మీద రోగాలు పెడుతూ కొడతానా, వాతలు పెట్టు తల్లి.
ఇంకోసారి నా దగ్గరే నాటకాలు ఆడతావా? ఇంకోసారి కాళ్ళు బయట పెట్టు, కాళ్ళు ఇరిగిపోతాయి.
లేదు లేదు లే, బర్ణాలు తీసుకుంటా పోవా, చేయగలిచినావు కదా, బర్ణాలు తీసుకుంటావా? అబ్బా చేయగలుగుతాను.
అక్క నువ్వు ఒక్క వాదతో సరిపెడితే ఎలా? ఒళ్ళంతా వదిలి పెట్టక్క, కాళ్ళకు పెట్టక్క, అడుగు బయట పెట్టకుండా కాళ్ళకు పెట్టు.